హాయ్ అండి. ఈరోజు మా అమ్మాయి డ్రెస్సులన్నీ లూజ్ అయిపోయినవి, కుట్లేయమని అన్నది. అసలేను పాత డ్రెస్సులు కాదు, కొత్త డ్రెస్సులే ఇండియా నుంచి పంపించేటప్పుడు ఆ సైజులు నాకు అలా అర్థం కాలేదు, తీసుకొచ్చినాం. తొడుక్కొని చూస్తేనేమో లూజ్ అయిపోయినాయి, కుట్లు వేయాలంటేనేమో ఇబ్బంది అవుతుంది. యూఎస్లో అయితే మిషన్ ఉండే వేస్తుంటే, ఎట్లమ్మా ఎట్లా వేయాలి, చేతితో వేస్తే సరిగ్గా కుదరవు అని అంటే ఆర్డర్ చేసి మిషన్ తెప్పించింది. ఇప్పుడే ఇందాకనే కొరియర్లో వచ్చింది ఇది. ఎంత రేట్ ఇది?
60.
నాకు యుఎస్లో మిషన్ లాగా ఉందా, ఇది ఎట్లుంది, ఇది తీస్తే కానీ చూస్తే కానీ తెలియదు. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. చిన్నగా ఉంది, అది అక్కడ పెద్దగా ఉన్నాయి సైజ్. వైరు, మోటారు, దీనిలో రెండు దారాలు వచ్చినాయి. దీంట్లో దీనికి ఒక దారం ఉంది, కుట్టి చూసి ఇచ్చినట్టున్నారు. ఇది ఒకటి అంటే సన్నటి కుట్టు, రెండు అంటే వేరేది, మూడు అంటే దూరం కుట్టు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. మనకు కావాల్సింది ఇది ఒకటో నెంబర్. అరే బంద్ చేయి. ఇది ఏడుంది? స్విచ్
ఆఫ్ చేసినావా?
ఇండియాలో స్టిచ్చింగ్ చేయించుకున్నది డ్రెస్సుని. లాంగ్ ఫ్రాక్ అయితే ఆమెకంత లాంగ్ నచ్చలేదంట, అది కింది నుంచి ప్యాచ్ ఇప్పేసి పైకి వేయమని అన్నది. ఇక దాని కొరకనే అన్ని కుట్లు ఇప్పుతున్నా. ఇట్లా చాలా డ్రెస్సులకు సైడ్ కుట్లు వేసిన అట్లా అన్నీ రిపేర్లు అవుతున్నవి మిషన్ వచ్చినప్పటి నుంచి. తెచ్చుకున్నాం కదా మిషన్, మా అమ్మాయి డ్రెస్సులన్నీ కుట్లు వేసేసిన అండి. బయట ఒక్కటి కుట్టేయడానికి alteration చేయడానికి ఇక్కడ $20 తీసుకుంటారంట. దీనికి వచ్చేసి ఎంత పడింది?
60.
60 అంటే ఓ నాలుగు డ్రెస్సులకు కుట్లేసి దీని పని, దీని డబ్బులు వచ్చేసినట్టే. మిషన్ తెచ్చుకున్నాం కదా, మా అమ్మాయి డ్రెస్సులకు ఆల్టరేషన్లు అన్నీ అయిపోయినవి. అయితే ఇంట్లో బ్లౌజ్ ముక్క ఉంటే కట్ చేసి మా మనవరాళ్ళకి ఇట్లా బౌలాగా కుడుతున్నా. ఇట్లా చూసిండ్రా, ఇట్లా ఇవి రెడీ చేస్తున్నా. ఇక్కడ మా కజిన్ సిస్టర్ వాళ్ళ మనవరాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఈరోజు, తీసుకొని వెళ్దామని కుడుతున్నా. ఇదొక పేరు, ఇదొక పేరు.